వసంత, ఎందుకు ఆ యాగ చూస్తాండవు?
ఆ? ఇది తప్పి చెట్టు అయ్యా.
తప్సి తప్సిమానా?
ఆ, తప్పి చెట్టు పెద్ద మాన అవుతుంది ఇది.
ఆ, ఉమ్,
ఇది దేనికి పనికి వస్తుందంటే మనకు అప్పుడప్పుడు గోరు సుట్లు లేస్తుంటాయి.
ఆ, ఆ.
గోర్లు గోర్లు అప్పుడు ఈ ఆ, ఈ గోర్లు ఎప్పుడైనా ఎప్పుడో ఒకసారి లేస్తా ఉంటాయి.
కాళ్ళకు చేతులకు వస్తుంటాయి అవి. ఆ,
అది పెద్ద ప్రాబ్లం అయిపోతుంది.
ఆ, ఆ.
ఈ గోరే వెళ్ళిపోతుంది, అంత ప్రాబ్లం అయిపోతుంది.
గోరు చుట్టుపై రాకులు పోటు ఉంటారు, అంత నొప్పి ఉంటుందంట అది.
ఆ, అట్లా అంత నొప్పి, గోరు వెళ్ళిపోయే ప్ర ప్రమాదమే ఉంటుంది.
ఆ, ఆ.
అట్లాంటప్పుడు ఇది తప్పించి చెక్కే అంటే చెక్క కాదు, తోలే.
ఉమ్,
ఈ తప్పిసాకుది తోలు, ఈ కట్టిది. దీన్ని దా ఈ కట్టి ఈ కట్టికుండే తోలు బీకొని దంచేసి యాడ మనకు ఏళ్ళు నొప్పి ఉంటే ఆడ కట్టేస్తే నొప్పి మేలైపోతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే చాలా సేపు ఉండకూడదు, ఒక అర్ధ గంట సేపు ఉండాలి అంతే.
ఉమ్,
మంట వస్తుంది, ఆ మంట వచ్చినప్పుడు పీకేయాల.
ఉమ్. తీసేయాల.
అది తీయకపోతే కన్నా బొబ్బు వచ్చేస్తుంది.
అట్ట చేస్తే అది అట్లే అణిగిపోతుంది.
అట్లే అణిగిపోతుంది, మేలైపోతుంది తొందరగా.
చీమ పట్టేదంట, పుండు అయ్యేదంట ఏముండదు.
ఆహా, ఏముండదు, తొందరగా మేలైపోతుంది.
చాలా పని చేస్తుంది.
చాలా మంచిది ఇది, చాలా మంచిది.